జూబ్లీహిల్స్ ఎసిపి హరిప్రసాద్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏసీపీ ఈ నెల 7వ తారీఖున యూసఫ్గూడ ఎల్ఎన్ నగర్లో సింగోటం రాము అనే వ్యక్తిని హత్య చేసిన 11 మంది నిందితులలో 6 నిందితులను అదుపులోకి తీసుకున్నామన్నారు. జీడిమెట్లలోని రామిరెడ్డి నగర్లో నిందితులు ఉన్నారన్న సమాచారం మేరకు వారిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు. హత్యకు ఉపయోగించిన మారణాయుధాలను స్వాధీనం చేసుకున్నామని ఏసీపీ వివరించారు.
తారీఖు రాత్రి అందాజ 7 గంటల ప్రాంతం, 11 గంటల ప్రాంతంలో మన ఎల్ఎన్ నగర్ అంటే యూసుఫ్గూడ దగ్గర ఉన్నటువంటి ఇమాంబి ఆ నసీమా వాళ్ళ హౌస్ ఉంటుంది, G+4 house. ఆ హౌస్లో టెర్రస్ మీద ఉన్నటువంటి పెంట్ హౌస్లో పుట్టారాము అనే వ్యక్తిని దాదాపు 11 మంది కత్తులు ధరించి, మారణాయుధాలు ధరించి వచ్చి అతన్ని పొడిచి చంపడం జరిగింది. ఆ చంపిన దాంట్లో <clears throat> మన కంప్లైంట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసు నమోదు అనంతరం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు మా ఇన్స్పెక్టర్ అయినటువంటి వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఫిలిం నగర్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారు, వీరిద్దరు కూడా వాళ్ళ వాళ్ళ టీమ్స్ తీసుకొని ఆ మర్డర్ జరిగిన కాడి నుంచి వాళ్ళు తిరగడం జరిగింది వీళ్ళ అక్యూజ్డ్ కోసం. ఈరోజు మార్నింగ్ ఉదయం అందాజా 7 గంటల ప్రాంతంలో మనకి జీడిమెట్ల దగ్గర రామరెడ్డి నగర్ అని ఉంటుంది, షాపూర్, ఆ ప్రాంతంలో ఈ మర్డర్ చేసినటువంటి 11 మందిలో ఒక 6 మంది అక్కడ ఉన్నారని తెలిసింది. పోయి ఆడ పట్టుకుని అది యాక్చువల్గా మర్డర్ చేయడానికి వాళ్ళు ముందు వాళ్ళ ప్రిపరేషన్ ప్లాన్ ఉన్నది. ఏది మణికంఠ అనే అక్యూజ్డ్ మెయిన్, ఇందులో మణికంఠ, అదేవిధంగా వినోద్, అదేవిధంగా ఈ మనకు దొరికిన 6 వ్యక్తులు మణికంఠ, వినోద్, కైజర్, శివ, అదేవిధంగా తున్నా కుమార్, నిఖిల్, ఈ 6 మంది అక్కడ మనకు ఉన్నారని ఖచ్చితమైన సమాచారం మేరకు అక్కడ మనం వాళ్ళని పట్టుకొని ఆ దగ్గర వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు ఈరోజు వాళ్ళు వాడినటువంటి ఒక మారణాయుధం ఒక 3 మొత్తం 5 నైఫ్స్, అంటే 2 చాకులు, 2 సిక్కిల్స్ అంటారు కొడవలు లాంటి మన వాళ్ళ దగ్గర. అదేవిధంగా వాహనంతో సహా car, Accent car, black colour car, దాన్ని మనం ఈరోజు సీజ్ చేసుకొని వాళ్ళందరినీ పట్టుకొని అరెస్ట్ చేసి చట్ట ప్రకారంగా కోర్టులో ప్రవేశపెడతాం.